హాయ్ అండి, టుడే గుండె నిండా గుడిగంటలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? ఏంటి ఇప్పుడు నేను వంట చేయాలా? అవును అమ్మావతి అని చెప్పేసి బాలు అంటాడు. సరే అయితే నేను వంట చేస్తే ఏంటి నాన్న అమ్మ ఇలా ఉంది? రే మీ అమ్మలో కూడా మానవత్వం ఉందిరా, అప్పుడు అది అప్పుడప్పుడు బయటపడుతుందిరా, ఏంట్రా ఇది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. లోపలికి వెళ్ళి ప్రభావతి ఏంటిది ఉప్పు ఎక్కడ కనిపించ, మీనా మీనా ఉప్పు కనిపించట్లేదు. ఇదిగోండి అత్తయ్య. ప్రతిదీ ఎక్కడెక్కడో పెడతావు, ఎక్కడెక్కడో పెడితే ఎలా కుదురుతుంది? అదే నేను ఆ రోజుల్లో నేను చేసేటప్పుడైతే ఇల్లు అద్దంలా ఉండేది, ఇప్పుడు పగిలిపోయిన అద్దంలా మొక్కల్లా ఉంది, ఏమనుకుంటున్నావు అని అనేసరికి సర్లే అయితే నన్ను వెళ్ళమంటారా అనేసరికంటే మళ్ళీ చింతపండు కనబడతలేదని మీనా మీనా అని అనేసరికి ఉండు మీనా నేను వెళ్తాను అని చెప్పేసి బాలు అంటాడు. ఏంటమ్మా ఏంటి చింతపండు ఎక్కడ, చింతపండా చింతపండా ఏంటి ఇంతోటి దానికి నేను వంట చేస్తాను నేను వంట చేస్తాను అనడం ఎందుకు? ఇదేంట్రా ఒక మాట అంటే అంత బాధ వచ్చేస్తుందా? సర్లే అయితే నేను చేసుకుంటానులే అని చెప్పేసి అనేసరికి మీనా పద నువ్వు మనం కాసేపు పడుకుందుగానే అని చెప్పేసి తీసుకెళ్ళిపోతాడు. ఈ లోపల గుణగాడు ఆలోచిస్తూ ఏంటన్నా ఆడు అసలు అలా కొట్టాడు, హాస్పిటల్కి వెళ్దామన్నా అంటే లేదురా వాడు కొట్టిన దెబ్బ చాలా గట్టిగా ఉంది, ఏమనిపిస్తుంది ఏమన్నా ఏమని చెప్పుకుంటా సిగ్గు లేకుండా అని అనేసరికి రోహిణి వస్తుంది. రోహిణి రోహిణి ఏంటి ఏంటి ఇలా వచ్చారు అని, డబ్బులు కావాలా, ఎంత కావాలి? నాకు డబ్బులు కాదు, నాకు ఒక సాయం చేయాలి, నన్ను ఒక దినేష్ అని ఒక అతను నన్ను వెంబడిస్తున్నాడు, అతన్ని పట్టుకోవాలి, నన్ను వెంబడిస్తున్నాడు. అదేంటి మొన్నే కదా అతన్ని మనం జైల్లో పెట్టించి కొట్టించి జైల్లో పెట్టించాం కదా, మళ్ళీ ఎందుకు అలా వెంబడపడుతున్నాడు? అవన్నీ మీకు అనవసరం, నేను చెప్పింది చేయడం వరకే మీ పని, ఎంత కావాలో చెప్పండి, నాకు ఏమీ అక్కర్లేదు, నాకు చిన్న సాయం చేయండి. ఏంటది? ఏమీ లేదు, మీరు శివ ఉన్నాడు కదా బాలు వాళ్ళ బామ్మర్ది, శివ శివ దగ్గర శివ ఒకసారి దొంగతనం చేశాడని మీ ఇంట్లో వాళ్ళు కొట్టారంట, అది కక్ష తీర్చుకోవడానికి మీ అత్తగారి దగ్గర డబ్బులు తీసేసుకుని పట్టుకుని వచ్చాడు. ఆ విషయం ఆ విషయం తెలిసి తెలిసి గుణ ఆ విషయం తెలిసిన బాలు ఆడు చెయ్యి ఎరక్కొట్టాడు. నాకు గుర్తొచ్చిందండి, అందుకనే మీరేం చేస్తారు అంటే మీరు అప్పుడు నేనేం చేయాలి అన్నప్పుడు మీరేం చేస్తారంటే ఆ వీడియో నాకు కావాలి, ఆ వీడియో వచ్చిందంటే నేను ఆడి విష ఆడి సంగతి ఏంటో చెప్తాను, అది బాలు దగ్గర ఉంది అని అనేసరికి సరే అయితే మీరు ఈ దినేష్ గారి సంగతి చూడండి, నేను ఆడి సంగతి అతని సంగతి నేను చూస్తాను అనేసి ఫ్రెండ్ వస్తుంది. ఫ్రెండ్ వచ్చి ఏంటి ఇలా ఇలా పిలిచావు ఏంటి అంటే ఇలా అంట ఇలా జరిగిందంట అని చెప్తుంది ఫ్రెండ్కి. అదేంటే నువ్వు అస్తమాను నువ్వు బాలు మీనా చాలా మంచోళ్ళు మంచోళ్ళు అంటావు కదా, ఇలాగే ఉంటాయి. ఏమోనే నాకు చాలా డౌట్గా ఉంది, నువ్వు బాలుకి నిజం చెప్తే నిన్ను సేవ్ చేస్తారే, బాలు నిజం చెప్తే నన్ను ఊరుకోడు, ఇప్పటికే మనోజ్ని లక్షలు మింగినోడా, రవినేమో లేచిపోయినాడా అని తిడుతున్నాడు, నువ్వేంటి వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు, ఇప్పుడు మనం ఇప్పుడు ఎలాగైనా వీడియో సంపాదించాలి, వీడియో సంపాదిస్తావా మరి? కంపల్సరీ సంపాదిస్తాను, అందరి ముందు బయట పెడతాను, మా అత్తగారు బయటికి గెంటేస్తారు అని అనేసరికి అంటూ ఉంటుంది. ఇంకా సరే అయితే అని చెప్పేసరికి మీనా పడుకుంటుంది. మీనా మీనా అనేసరికి ఎవరండి మీరు అంటే నాకు తెలియ మీరెవరండి ఏంటి అని అనేసరికి అదేంటి మీనా నేను నీ పూలగంప నేను నీ ముళ్ళకంపని, నువ్వు నా పూలగంప నువ్వు నా పెళ్ళానివి అంటే అది కాదండి ఏంటి అంటే నవ్వుతుంది. మీరేమంటారా అని ట్రై చేశానండి అలా, అందుకనే అలా అన్నాను అని అనేసరికి ఈ లోపల రవి వాళ్ళు కూడా వస్తారు. ఏంట్రా ఏ ఏంటి వదిన ఇలా చేశారు, ఏమైంది, మాట వినకపోతే ఇలాగే ఏంటి కొట్టేశావా ఏంటి? అది కాదు అసలు నువ్వు అన్నం తింటున్నావా మనోజ్ గాడు మనోజ్ గాడిని తింటున్నావా, అది ఏమనుకుంటున్నావు అసలు నువ్వు నువ్వేనా లేకపోతే మనోజ్ గాడివా అని అనేసరికి అది కాదు నేను మామూలుగా అన్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అది కాదు బైక్ మించి పడిపోయింది. అవునా మీనా నీకేమైనా హెల్ప్ కావాలంటే చెప్పు అంటూ ఉంటుంది శృతి. సరే కదా అని అనేసరికి కట్ చేస్తే వాళ్ళు చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తారు. వెళ్తే అక్కడ ఒక అతను వచ్చి ఇలా మా మనవడు బాటసాల ఎప్పుడు ఇంకా ఎప్పుడు బాబు అని చెప్పేసి అంటూ ఉంటాడు బామ్మద్దిని మా కొడుకుని కోడల్ని. అలా అనేసరికి చూడాలి అని చెప్పేసి అంటే ఈడెప్పుడైనా కడుపును కాయ కాయాలి ఏంట్రా నువ్వేం విశేషం చెప్పవేంట్రా అని అడుగుతాడు మొగుడు. అడిగే కొడుకు అడిగి అడిగేసరికి అది కాదు నా అది కాదు నాన్న, రే నువ్వు ఇదొక వంక పెట్టుకుని బాలు వాళ్ళ చెల్లిని బయటికి గెంటేయచ్చురా, ఈమెకి పిల్లలు పుట్టలేరని చెప్పావనుకో బాటు బాలు వాళ్ళ వై పిల్లల్ని బాలు వాళ్ళ చెల్లిని బయటికి గెంటేయచ్చురా, గుర్తుపెట్టుకో నేను ఎలాగైనా చేస్తాను అని ఒకరికొకరు పన్నాగాలు పన్నుతారు. ఈ లోపల ఇక్కడ మీనా కూర్చుంటూ ఉంటుంది. మీనా కూర్చుంటే ఈ లోపల రోహిణి వచ్చి అత్తయ్య ఇదిగోండి అత్తయ్య నేను మీకోసం ప్రసాదం తెచ్చాను, అక్కడ స్వామీజీ ఉన్నారు, మీకు నాకు చాలా బాగుంటుందంట, మీనాకి బాగోలేదంట. ఏంటి ఎవరు చెప్పారు, మేము ఇలాంటివి నమ్మవు కదా. అది కాదు అత్తయ్య. అదేంటి మీ నాన్న జైల్లో ఉన్నాడు కదా, జైల్లో విషయం చెప్పలేదా నీకు, ఎప్పుడొస్తాడో చెప్పలేదా అనేసరికి రోహిణి ఏమీ మాట్లాడకుండా కామ్గా ఉంటుంది. ఈ లోపల ప్రభావతి వంట చేస్తుంది. ఆ వంట తినడానికి అందరినీ రమ్మంటది, ఎవరూ రారు. బాబోయ్ ఈ వంట ఏంటి అత్తయ్య రండి అనేసరికి రవి శృతి రారు. సత్యం బాలు రోహిణి మనోజ్ అందరూ కూర్చుంటారు. తింటుంటే బాబోయ్ అంటుంది. ఇంకా అసలు తినలేకుండా ఒకరికొకరు పరిగెత్తేస్తారు. అది కాదు పప్పి అని చెప్పేసి సత్యం అంటూ పప్పి అంటూ ఇద్దరు మాట్లాడుకుంటారు. స్వీట్ తినండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలాగే పప్పి అని అతను అంటారు సత్యం. ఇంకా అలా ఒకరికొకళ్ళు ప్రభావతి సత్యం ఒకరికొకళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే మనోజ్, ఇలాగా నీకోసమేరా మంచిగా టిఫిన్ చేసి బాగుంది అత్తయ్య, కొంచెం కారం ఎక్కువైంది అనేసరికి మనోజ్ అంటాడు, అరే పని మనిషి లేదా ఇవాళ పని మనిషి రాలేదా, అరే పని మనిషి ఏంట్రా గొప్ప పగిలిపోద్ది అని చెప్పేసి అనేసరికి బాలు అనేసరికి ఏం మాట్లాడకుండా ఉంటారు. ఇవాళ ఎపిసోడ్ అయితే ఇదేనండి. అసలు ఇంకా కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుద్దో చూడాలి. అసలు శివ శివ సంగతి బయటపడుతుందా, అసలు పాపం మీనాని బాలుని ఉండనిస్తారా అనేది మన కమింగ్ ఎపిసోడ్లో చూడాలండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you.